అందరికీ నమస్కారం. ఈరోజు ధ్యానం పూర్తయిందా? రెండవసారి ధ్యానానికి కూడా ఏర్పాటు చేసుకున్నారా? క్రమం తప్పని ధ్యాన సాధన కొనసాగిస్తూ ఉన్నారా? వాటిలో మీ శరీరంలో మీ మా మానసికంగా జరుగుతున్న మార్పుల్ని చేర్పుల్ని గమనిస్తున్నారా? గమనికలో ఉంటేనే ధ్యానం, గమనికలో లేకుండా ఊరికి అలా కూర్చొని వెళ్ళిపోతూ ఉంటే అది పరధ్యానం. గమని గుర్తుంచుకోండి, పూర్తిగా శ్రద్ధగా లోపల ఏ మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నా కూడా గమనించే ప్రయత్నం చేయండి. ఓకే, ఈరోజు నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం, కొంతమందికి ధ్యానం చేసేటప్పుడు చేసి బయటకు వచ్చిన తర్వాత శరీరం పూర్తిగా చల్లబడిపోతూ ఉంటుంది. ఉండాల్సినంత స్థాయిలో కాకుండా వే ఆ వేడి అనేది లేకుండా చల్లబడిపోతూ ఉంటుంది. చాలా తక్కువ మందికి జరుగుతుంది ఇది, ఎక్కువ మందికి జరగదు, చాలా తక్కువ మందికి జరుగుతుంది. ఈ ఇలా చల్లబడిపోయినప్పుడు ఎందుకు చల్లబడుతుంది, దీని కారణాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎప్పుడైతే అది మనకి తెలిసిందో దాని మీద భయం లేకుండా పోతుంది. లేదంటే ఈ శరీరం నాకు ఎందుకు చల్లబడుతోంది, ఇందాకటి దాకా బాగానే ఉన్నాను, ఇప్పుడు ఈ ధ్యానంలో కూర్చున్న తర్వాతే శరీరం బాగా చల్లబడింది అని చెప్పని లోపల మానసికంగా ఒక రకమైన భయం కలిగే అవకాశం ఉంటుంది. ఆ భయం ఈ ధ్యానాన్ని మానేయటానికి దారి తీపిచ్చే పరిస్థితులు వస్తాయి. అలా కాకుండా తెలుసుకుంటే మార్పు ఈజీ అవుతుంది. ఓకే, ఎప్పుడైతే మనం శ్వాసను గమనించటం మొదలుపెట్టామో, ఆ శ్వాసల సంఖ్య ఎప్పుడైతే తగ్గిందో, ఆ ఆలోచనల సాంద్రత కూడా తగ్గిందో, మనకి ఆ బ్రహ్మరంధ్రం నుంచి కాస్మిక్ ఎనర్జీ అనేది మన లోపలికి రావటం మొదలవుతుంది. ఈ కాస్మిక్ ఎనర్జీ మన శరీరంలో చేరేటప్పుడు ఒక్కొక్క ప్రదేశాన్ని ఒక్కొక్క ప్రదేశాన్ని పూర్తిగా నిండుతూ ఆ ప్రదేశంలో ఉన్న ప్రతిదాన్ని కూడా రిపేర్ చేస్తూ సాధారణ స్థితికి తీసుకొస్తూ ప్రయాణం చేస్తూ ఉంటుంది. తొలి దశల్లో ఎక్కడ అవసరం ఉందో అక్కడ చేస్తుంది. తర్వాత శరీరాన్ని అంతా కూడా డీల్ చేస్తూ ఉంటుంది. అంటే పూర్తి ఆరోగ్యం రావడానికి ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఈ చేసే దిశగా వెళ్ళేటప్పుడు ఎప్పుడైతే గ్రంథుల్లో మార్పులు జరుగుతూ ఉంటాయో, మన శరీరంలో ప్రతి ప్రదేశంలో ఒక్కొక్క గ్రంథి ఉంది.
పీనియల్ గ్రంథి అని, పిట్యూటరీ అని, థైరాయిడ్ అని, థైమస్ అని, ప్యాంక్రియాస్ అని, ఇట్లా మన శరీరం అంతా కూడా ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క చోట కొన్ని గ్రంథులు మనల్ని పరిపాలిస్తూ ఉంటాయి. ఈ గ్రంథుల్లో మార్పులు జరిగేటప్పుడు అక్కడ ఆ ప్రక్షాళన జరిగి క్లీన్ అయ్యి దాంట్లో ఇది చేసేటప్పుడు ఆ చల్లబట్టడం జరుగుతుంది శరీరం. అదేంటి మరి మిగిలిన వాళ్ళందరికీ చల్లబట్టలేదు అంటే వాళ్ళకి క్లీనింగ్ అవ్వట్లేదా అంటే, ఆల్రెడీ ఎక్కడో ఒకళ్ళకి చాలా తక్కువ మందికి మాత్రమే ఈ గ్రంథుల్లో ఎక్కువ మొత్తంలో ఆ నెగిటివ్ పేరుకుపోతూ ఉంటుంది, పేరుకుపోయి ఉంటుంది. ఆ ఎక్కువ మొత్తంలో నెగిటివ్ పేరుకున్న వాళ్ళకి అది క్లీనింగ్ జరిగినప్పుడు నీరసం వస్తుంది, మొత్తం చల్లబడిపోతుంది శరీరం. ఎందుకంటే అక్కడ ఎక్కువ వర్క్ జరుగుతుంది, ఎక్కువ మొత్తంలో శక్తి అంతా అక్కడ అది పనిచేసేటప్పుడు అక్కడ ఆ ప్లేస్లో కూడా ఆగిపోతుంది వర్క్ అంతా. అట్లేం ప్రమాదం జరగదు, చెడు ఉండదు. దానివలన ఆ శరీరం అంతా కూడా చల్లబడిపోతుంది. రోజు రోజుకి రోజు రోజుకి ఆ రిపేరింగ్ పూర్తయ్యే కొద్దీ పూర్తయ్యే కొద్దీ ఇంకా వీళ్ళకి అట్లా శరీరం చల్లబడటం ఉండదు. అది రిపేరింగ్ పూర్తయ్యే వరకు చల్లబడుతూ ఉంటుంది. మీకే తెలుస్తుంది కొద్ది రోజులు అయ్యేటప్పటికి మరలా ఆ శరీరం చల్లబడటం అనేది మీకు జరగదు. అంటే ఏ గ్రంథిలో అయితే రిపేరింగ్ జరుగుతూ ఉందో ఆ రిపేరింగ్ పూర్తయి పూర్తయిందని అర్థం. దాని తాలూకు వచ్చే మార్పులు చేర్పులు అన్నీ కూడా బ్రహ్మాండంగా అయ్యి మన శరీరం పూర్తి ఆరోగ్యంగా ఉండటానికి పనికొస్తుంది. మనం సహకరించాలి, మనలో జరిగే మార్పుకి మనం సహకరించాలి. ధ్యానం ద్వారా ఎటువంటి చెడు జరగదు, జరిగేదంతా మంచే కానీ పొరపాటును కూడా ధ్యానం ద్వారా చెడు అనేది జరగదు. ఈ విషయం తెలిసి ఉండాలి. భయపడకుండా మనం ఆ లోపల జరిగే ప్రక్రియకి మనం సహకరించాలి. ఎప్పుడైతే ఆ గ్రంథులు బాగుపడినాయో మిగిలిన దాని తాలూకు అవయవాలు కూడా పూర్తిగా బాగుపడతాయి. ధ్యానం ద్వారా సంపూర్ణ ఆరోగ్యం అంటే, ధ్యానం సర్వరోగ నివారణ అంటే ఇట్లా ముందేమో అవసరమైన దగ్గర పనిచేస్తుంది, మన శరీరంలో ఎక్కడ అవసరమో ముందు ఫస్ట్ అక్కడ పనిచేస్తుంది. ఆ తర్వాత శరీరాన్ని అంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిపేర్ చేసుకుంటూ పూర్తి ఆరోగ్యవంతంగా తీసుకురావడానికి పనిచేస్తుంది. ఇది అర్థం చేసుకొని ఆ లోపల ఆ ఆ చక్రాల్లో గ్రంథుల్లో జరిగే క్లీనింగ్కి మనం సహకరించాలి.
ఈరోజు మొదటిసారి కూర్చున్నప్పుడు శరీరం అంతా చల్లబడిపోయింది, నేను రెండోసారి కూర్చోను, మళ్ళా నాలుగు రోజుల తర్వాత ఐదు రోజుల తర్వాత ఒకసారి కూర్చుంటారు చూద్దామని, మళ్ళీ చల్లబడిపోతుంది. ఏంటో నేను కూర్చుంటే నాకు చల్లబడిపోతుంది. చల్లబడిపోతుంది అంటే మీ మీకు ఎక్కడైతే ఆ ఏ గ్రంథిలో అయితే అది సరి చేస్తూ ఉందో అక్కడ ఎక్కువ మొత్తంలో ఆ చెడు శక్తులు దాంట్లో పేరుకుపోయి ఉన్నాయని అర్థం. అది క్లీన్ అయిపోతుంది అని అర్థం. క్లీనింగ్ చేయడానికి అక్కడికి వెళ్ళి వర్క్ జరుగుతుందని అర్థం. మరి ఆ క్లీన్ చేయడానికి సహకరిస్తేనే కదా మన శరీరం పూర్తి ఆరోగ్యవంతంగా ఉండేది. ప్రతిదానికి చిన్నదానికి పెద్దదానికి భయపడిపోతూ నేను చెయ్యను నేను చెయ్యను అంటే అది మీ ఇష్టం. కానీ శరీరం ఈ చల్లబడిపోతుంది అంటే ఆ లోపల ఆ గ్రంథిలో క్లీనింగ్ జరుగుతుంది అని అర్థం. దానికి సహకరిస్తేనే అది మన పని ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. మీరు ఇప్పుడు కాకుండా పది సంవత్సరాల తర్వాత కూర్చున్నా మరలా అప్పుడు కూడా చల్లబడుతుంది. ఎందుకంటే అది ఎప్పటికైనా క్లీన్ జరగాల్సిందే. మీరు నాలుగు రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి కూర్చుంటూ చెక్ చేస్తూ ఉన్నా కూడా అదేంటి నేను అప్పుడు కూర్చున్నా చల్లబడింది, ఇప్పుడు కూర్చున్నా నా శరీరం చల్లబడుతుంది అంటే అది క్లీనింగ్ జరగాల్సిన అవసరం ఉంది. తక్కువ మొత్తంలో నెగిటివ్ పాయింట్స్ లేదా నెగిటివ్ ఎనర్జీ, చెడు ఇది తక్కువగా ఉన్నప్పుడు అందరికీ ఉంటుంది ఎంతో కొంత మేర. ప్రతి ఒక్కళ్ళ గ్రంథుల్లో కూడా ఎంతో కొంత మేర ఉంటుంది చెడు అనేది. అది తక్కువ స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళకి శరీరం చల్లబడదు. ఏదో ఒక గ్రంథిలో ఎక్కువ శాతంలో ఆ సమస్య ఉన్నప్పుడు వాళ్ళ శరీరం కొద్ది రోజులు అట్లా చల్లబడుతూ జరుగుతుంది. తర్వాత మళ్ళా పూర్తి నార్మల్ స్థితికి వచ్చేస్తుంది. దీన్ని తెలుసుకోవాలి. తెలుసుకొని భయపడకుండా సాధన కొనసాగించాలి. అట్లా చేసినప్పుడే ధ్యానం సర్వరోగ నివారణి అని మనం పూర్తిగా కూడా మన శరీరాన్ని ఆరోగ్యవంతంగా తయారు చేసుకోగలుగుతాం. చిన్నదానికి పెద్దదానికి భయపడకండి. భయపడకుండా క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేద్దాం. ఈ ధ్యానం యొక్క పూర్తి ఫలితాలని మనం పొందుదాం. ఈ ధ్యానం ద్వారా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉందాం. Okay, thank you.